Hi hello welcome back to my channel. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే వేడి వేడి బజ్జీతో అయితే నా డే స్టార్ట్ అయిపోయింది. ఆ వేగే బజ్జీ నావే. ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ పాప, ఈ పాప తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్లో ఉంటుంది నాతో పాటు. నేను, అక్క, చెల్లి, అమ్మ అందరం కలిసి ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళ చిన్న పాప పుట్టు వెంట్రుకలు తీయించడానికని వాడపల్లి అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగిందండి జర్నీ అయితే. ఫుల్ వీడియో చూడండి, సగం సగం చూసి బాగుంది బాగాలేదు అని జడ్జ్ చేయొద్దు. ఫుల్ వీడియో చూసిన తర్వాత జడ్జ్ చేయండి. ప్లస్ నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో సబ్స్క్రైబ్ కూడా చేయండి. అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు సబ్స్క్రైబ్ చేసే కంటే. సో సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా చెల్లి వాళ్ళ పాపకి పుట్టెంటుకలు తీయించడానికని వాడపల్లి అయితే వెళ్తున్నాము. ఆ పాపను కూడా చూపిస్తాను, ఎంతో ముద్దుగా మౌనంగా కూర్చుందో చూడండి మా చెల్లి వాళ్ళ పాప. తినకే పుట్టు వెంట్రుకలు తీయించడానికి వెళ్తున్నాం. ఎండ విపరీతంగా ఉంది. సో మౌనంగా అయితే అయిపోయింది ఎండకి. ఇది చూసారు కదా, ధవళేశ్వరం ఉంటుంది కదా, తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరికి, ధవళేశ్వరం ప్రాజెక్ట్ ఏదో అంటారు మొత్తం మీద. ఇదైతే ఈ వెదర్ అయితే మేము ఇక్కడికి వచ్చే టైంకి 9 అయింది. సో అందుకని ఇంత పీస్ఫుల్గా ఇంత బాగుంది. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ ఎండతో చూడడానికి కూడా అవ్వలేదు. ఇప్పుడే ఆగి వీడియోస్ తీసుకుంటే సరిపోనేమో అనిపించింది. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు ఆగాను కానీ అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను అక్కడ. సో వీడియో అంతగా తీయలేదు కానీ చాలా బాగానే చాలా బాగుంది లొకేషన్ అయితే. ఎలాగో తెలిసిందే కదా మన కోనసీమ మామూలుగా ఉండదు, కోనసీమ అందాలు. అండ్ కోనసీమ అందాలు చెప్పక్కర్లేదు. వాడపల్లి అంటే అందరికీ తెలిసిందే కదా, ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చాలా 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 శక్తివంతమైన స్వామివారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు 7 వారాలు అయితే చేస్తున్నారు. ఇలా ఆటోలో అలా వెళ్తున్నారు. ఇలా పంట పొలాల మధ్యలో చాలా బాగా అనిపించింది. సేమ్ ఇలానే బిక్కవోలు దగ్గరలో బిక్కవోలు వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది. అదే మాట్లాడుకుంటున్నాం మేము కూడా, బిక్కవోలులో కూడా వినాయకుడి టెంపుల్ ఇలాగే ఉంటుంది కదా పొలాల్లో అని. తర్వాత పిల్లలతో అయితే జర్నీ కాబట్టి ఆ పిల్లల్ని పాపం చాలా ఇబ్బంది పడిపోయారు ఎండకి. పిల్లలతో జర్నీ కాబట్టి తప్పదు కదా, మనం వెళ్తే పిల్లల్ని కూడా తీసుకువెళ్ళాలి తప్పదు. సో పిల్లలతో జర్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకైతే ఈ ఎండాకాలం పిల్లలతో జర్నీ చేయకపోవడమే మంచిది. అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఎవరికైనా అప్పచెప్పి రావడం, లేదంటే రాకపోవడమే మంచిది. అండ్ ఎండలో పిల్లల్ని ఇబ్బంది పెట్టకపోవడమే మంచిది అని అయితే నాకు అనిపించింది. తర్వాత మేము వాడపల్లి అయితే చేరుకున్నాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత అందరూ ఆటో దిగేసిన తర్వాత పాపకి ఇవన్నీ చెప్తుంది మా సిస్టర్. సాటర్డే అయితే అంతా ఖాళీ, మేమైతే థర్స్డే వెళ్ళినట్టున్నాము. థర్స్డే వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. అండ్ సాటర్డే అయితే ఇదంతా ఖాళీ ఉండదు, ఇక్కడ అంతా జనం ఉంటారు ఇలా అయితే చెప్తుంది. హాయ్ చెప్తున్నారు తన మా సిస్టర్ వాళ్ళ పాప. చూసారు కదా, అప్పుడు ఫుల్ టైర్డ్ అయిపోయింది, ఎందుకంటే ఎండ అలాంటిది, చాలా లాంగ్ జర్నీ అండ్ ప్లస్ ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది. సో వీళ్ళైతే ఈ కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు అయితే కొట్టేసుకుంటున్నారండి. కొబ్బరికాయలు ఇక్కడ చాలా చవక, చాలా తక్కువ రేటు ఉన్నాయి కొబ్బరికాయలు. పువ్వులు కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయి. కొబ్బరికాయలు, పువ్వులు ఇవైతే చాలా తక్కువ రేటుకే వచ్చేసాయి మనకైతే. ఎక్కువ రేటు ఉంటాయి కానీ ఇక్కడ చాలా కొంచెం చాలా చీప్గానే అనిపించింది నాకైతే.
అండ్ సాటర్డే అయితే ఇదంతా ఖాళీ ఉండదంట. అండ్ ప్రదక్షిణలు కూడా బయట పెట్టేస్తారంట. ఇవి కూడా చాలా దూరంగా పెట్టేస్తారంట. ఇది మేము థర్స్డే కాబట్టి కొంచెం అంతలా లేదు, ఫ్రీగానే ఉంది. తర్వాత ఇవి కొందామని వచ్చాము, కానీ ఇది తర్వాత తీసుకున్నాను. మొత్తం మీద అయితే తర్వాత తీసుకున్నాను. సో ఈ షాప్స్ ఇవన్నీ ఇలా అయితే మేము వెళ్ళేదైతే ఇవంతా మాట్లాడుకుంటే వెళ్ళేదైతే పాపకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి ఫస్ట్ అక్కడికి వెళ్ళాము.
మనకు అలవాటు.
తల పుట్టు వెంట్రుకలు తీయించేసిన తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాము. అక్కడికైతే చూసారు కదా ఎలా అయితే వెళ్తున్నామో. ఇక్కడ గౌతమి పాయ అని ఆ గౌతమి నది అయితే ఉంది.
గుండ్లు తీయడానికి ఎంతమంది వెళ్తున్నారు.
గోదావరి రెండు పాయలుగా విడిపోతే ఒకటి గౌతమి పాయ అయింది కదా. సో ఆ పాయ అయితే ఇక్కడ ఉంది, గౌతమి పాయ చాలా బాగుందండి. అండ్ గోదావరి కూడా చాలా బాగా నచ్చింది నాకైతే.
ఇదిగో నీకు గుండె గీయించడానికి ఇంతమంది వెళ్తున్నాం.
సో అక్కడ దుర్గమ్మ తల్లి గుడి ఉంది. ఆ దుర్గమ్మ తల్లి గుడి దగ్గర కొద్దిసేపు కూర్చుని అక్కడ కొద్దిసేపు మాట్లాడుకుని చూసారు కదా, వీళ్ళందరూ వచ్చారు మా చెల్లి వాళ్ళ పాపకే పుట్టు వెంట్రుకలు తీయించడానికి. మేమందరం చూసారు కదా, ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరూ మా చెల్లి వాళ్ళ ఆడపడుచు. ఈ రెడ్ శారీ ఆ పిన్ అయితే మా చెల్లి వాళ్ళ ఆడపడుచు, తనేమో వాళ్ళ తోటికోడలు, వాళ్ళ మరిది గారు, వాళ్ళ మదర్ ఇన్ లా అత్తగారు. మేమందరం అయితే వెళ్ళాం. మా అక్క, నేను, మా అమ్మ అండ్ ప్లస్ మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, మేమందరం అయితే వెళ్ళడం జరిగింది.
బొమ్మ పెడేకన్నా వేసారు.
ఇక్కడైతే దుర్గమ్మ తల్లి గుడి ఉంది ఇక్కడ గట్టు మీద. సో ఇక్కడ కూర్చున్నాం కొద్దిసేపు, నడిచి అలసిపోయి మళ్ళీ స్టార్ట్ చేసాం వెళ్ళడం. గౌతమి పాయ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాం మళ్ళీని. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళే దారిలో చూడండి ఒకసారి ఆహ్లాదకరంగా అనిపించాయి. అవన్నీ కనకాంబరం తోటలు, చామంతి పువ్వు తోటలు, గులాబీ తోటలు ఇవన్నీ ఉన్నాయండి అక్కడ. చాలా బాగా అనిపించింది. ఇటు ఇటు కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది.
ఎప్పుడు వచ్చారే?
కానీ ఎండ వల్ల కొంచెం అంత ఎంజాయ్ చేయలేకపోయాము వెదర్ని. నార్మల్గా ఈవినింగ్ టైం ఆ టైంలో వస్తే మాత్రం చాలా బాగుంటుంది.
గౌతమి లక్ష్మీ నవరాత్రులు అది చూద్దామా?
అదే గోదావరి నది చూసారు కదా ఎంత బాగుందో. దగ్గరికి వచ్చి మరీ వీడియో తీసాను. కానీ స్నానాలు చేయడానికి పైన ఏర్పాటు చేశారు, కిందకు వెళ్ళడానికి ఇంకా అంతలా ఏర్పాట్లు ఏం జరగలేదు కింద. అండ్ అంత హైజీనిక్గా కూడా అనిపించలేదు నాకు. సో అందుకే నేను కిందకైతే దిగలేదు. కానీ పైకి వస్తున్నాయి కదా వాటర్, అక్కడైతే స్నానాలు చేయడానికి అయితే బాగానే ఉంది, బాగానే అనిపించారు.
కానీ అక్కడ కొంచెం ఉంటుంది.
వీళ్ళైతే వెళ్తున్నారు కిందకి, నేనైతే వెళ్ళలేదు. తర్వాత నడిచాం కదా అలసిపోయామని కొంచెం కొంచెం పులిహోర అయితే తింటున్నాం. మా సిస్టర్కి మార్నింగ్ మార్నింగే ఎక్కడ ఓపిక వచ్చిందో కానీ పులిహోర అయితే వండేసి తీసుకొని రావడం అయితే జరిగింది. మేము అక్కడ నుండి స్టార్ట్ అయింది 7కి అయితే 9:30 ఆ టైం అవ్వింది వచ్చేసరికి.
తనకి ఇవ్వలేదు. ఇస్తున్నానండి బాగానే.
2.5 అవర్స్ అయిందనుకుంటా. చాలా జర్నీ దూరం అయితే చాలా దూరమే, చాలా దూరం అనిపించింది మాకైతే. మేము అందరం అలా ఫస్ట్ రాగానే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాం, పులిహోర అది కూడా. గుడికొచ్చి పులిహోర చేసిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాం మేము తెలుసా.
నాకు ఛానల్ ఉందమ్మా.
అండ్ పులిహోర ఇంకా అలా మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కోడలు అనుకుంటా తిను, వాళ్ళ కోడలు, తనేమో వాళ్ళ కూతురు.
వేయండి మీరిద్దరు.
తర్వాత మా సిస్టర్ పాపకి పుట్టిన వెంట్రుకలు.
ఆయన రమ్మనవలసింది అమ్మమ్మ.
ఈ అమ్మాయి పుట్టిన వీడియో కూడా ఉంటుంది, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి.
అమ్మమ్మ అని రమ్మను. రాలేదు.
పుట్టిన రితిక శ్రీ అతను పుట్టిన వీడియో కూడా ఉంది మన ఛానల్లో, ఎవరైనా చూడలేను. చాలా బాగా తీయించుకుందండి, అసలు వేడకుండా చాలా కామ్గా కూర్చుని పుట్టు వెంట్రుకలు అయితే తీయించుకుంది.
నువ్వు వేసే.
ఎవరైనా పిల్లలు గోల పెట్టేస్తారు కానీ తిన కాదు, కానీ మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అయితే అసలు ఏడని కూడా ఏడలేదు. ఇంకా తీస్తుంటే నవ్వేది. మా పిల్లలు కూడా సేమ్ అంతే. కొంచెం తినైతే లాస్ట్లో కొద్దిగా ఏడ్చింది కానీ మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అండ్ మా పిల్లలు, మా పిల్లలు అయితే ఏడనే లేదు అస్సలు. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి వీడియో అవన్నీ లేవు.
అయ్యో, ఎలా చూస్తుందో.
చూస్తుంది చూసారు ఎలా చూస్తుందో, ఏం చేస్తున్నారు ఇలా అందరూ నేను చూస్తుంది.
అలా
అందరూ అక్షంతలు వేయడం జరిగింది. ఒకరు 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 అక్షంతలు వేయడం జరిగింది. ప్లస్ ఇక్కడ పుట్టు వెంట్రుకలు అయిపోయిన తర్వాత స్వామివారి సన్నిధిలోనే తనకి అన్నప్రసన్న కూడా జరిగింది.
ఎలా చూస్తుందో.
సో అందుకే అంటున్నాను వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆయన వైపు కూడా చూసారు ఎలా చూస్తుందో. అలా వాళ్ళ అక్క కూడా దీవించేసిందండి పాపని, చాలా బాగా దీవించేసింది. అది గోల పెట్టకుండా, అది అల్లరి చేయకుండా ఉంటే చాలు.
ఇది పట్టుకో, ఇలా పట్టుకో.
చాలా అల్లరి పిల్ల, దాని అల్లరి కూడా వీడియోలో ఉంటుంది చూడండి. చూసారు కదా, నేనే నన్ను చూడట్లేదు వీడియోలో, నువ్వు ఉండట్లేదు ఎక్కడ అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. సో వీడియో నేనే తీయాల్సి వస్తుంది, ఎవరు తీసినా సరిగ్గా తీయట్లేదు కాబట్టి నేను వీడియోలో కనిపించడానికి అవ్వట్లేదు. నాకు ఎవరు తీసినా అంతగా నచ్చట్లేదు వీడియో, నేను తీసుకున్న వీడియో నాకు నచ్చుతుంది. సో అందుకనే నేను వీడియోలో కనిపించడానికి అవ్వట్లేదు. అండ్ అందుకని నేను వీడియోలో కనిపించట్లేదు. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు నువ్వు వీడియోలో లేకుండా వీడియో వీడియో నువ్వు కనిపిస్తూ మాట్లాడుతూ తీస్తే బాగుంటుందని. కానీ అంతగా నన్ను కనిపించేలా వీడియో తీసేవాళ్ళు ఇంకా ఎవరూ లేరు. సో అందుకని నేను కనిపించట్లేదు. సో వీడియో అయితే నేనే తీయడం జరుగుతుంది కాబట్టి నేను కనిపించడం అయితే జరగదు. అందరూ ఒకరి తర్వాత ఒకరైతే అక్షంతలు అయితే వేసేసారు. అందరూ బొట్లు పెట్టి అక్షంతలు అయితే వేసేసారు. చూసారు కదా, ఇలా తలనీలాలు ఇవ్వడానికి ఇక్కడ ఇలా చాలా బాగా చేశారు. తిరుపతిలోనే సేమ్ తిరుపతిలాగా ఉంది ప్రతిదీ కూడా. తర్వాత వేస్తారు కదా మేనత్తలు డబ్బులు వేస్తారు. ఇది తీసుకువెళ్ళి స్వామివారి హుండీలో వేయమన్నారు. స్వామివారి హుండీలోనే వేసారు తీసుకెళ్ళి. అవి ముడుపులా కట్టి స్వామివారి హుండీలో అయితే వేయడం అయితే జరిగింది.
తలంటికలు.
పాపకైతే తల వెంట్రుకలు తీస్తున్నారు, చాలా బాగా తీస్తున్నారు. స్లిప్ అవి ఇచ్చారు, చాలా నీట్గా చేశారు. కానీ పాప కొంచెం లాస్ట్లో కొద్దిగా అయితే ఏడవడం జరిగింది, అందుకని కొంచెం తెగినట్టుంది. కానీ ఫస్ట్ అంతా అస్సలు ఏడలేదు. బొమ్మలు అవి పెట్టించి అలా చెప్పి ఇలా చెప్పి ఏదో తీస్తారు. అంటే మరీ చిన్నపిల్ల కదా కాదు కదా, అందుకని మా చెల్లి వాళ్ళ పాపకైతే 7 మంత్స్కే తీస్తారు. దీనికి ఇప్పుడు 9 మంత్ అనుకుంటా, ఇప్పుడు 9 మంత్ తినకైతే.
అదే ఉండిలో వేయడానికి.
మా పిల్లలకైతే 11 మంత్స్ ఆ టైంలో తీయించాం మేమైతే.
నా దాంట్లో ఉంటుంది బ్యాగ్లో కావాలంటే
చాలా బాగా వీడియో చూస్తూ వీడియో చూస్తూ అయితే తల తీయించుకుంది.
ఇదిగో.
పుట్టు వెంట్రుకలు అయితే తీయించుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ వరకు నా వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. అండ్ అడుగుతున్నారు చాలామంది వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్య, వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్య అని. కొంచెం బిజీగా ఉన్నాను.
శుభ్రంగా ఉంటది రేపటి నుంచి.
సో కొద్దిగా బిజీ అవ్వడం మూలన ప్రతి వీడియో పెట్టలేకపోతున్నాను. కానీ మంత్లీ ఏదో ఒక వీడియో అయితే ట్రై చేస్తున్నాను, ఏదో ఒక వీడియో అయితే పెడుతున్నాను. మొత్తానికి ఏ వీడియో అయితే పెట్టకుండా అయితే ఉండట్లేదు.
మాట్లాడు.
వీక్లీ, మంత్లీ అలా 1-2 వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. డైలీ వీడియో పెట్టడానికి అయితే అవ్వట్లేదు, డైలీ అవ్వదు. ఇంకా కొంచెం బిజీ అంటే ఏం లేదు, చిన్న వర్క్ పర్పస్ మీద వర్క్ నేర్చుకుంటున్నాను. సో ప్లస్ ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా కొద్ది కొద్దిగా స్పెషల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి నా లైఫ్లో, చెప్తాను అవి కూడా.
నాకు గణేష్ అమ్మకి సైలెంట్గా తెచ్చుకున్నారు. ఏడలేదు.
ఫ్యూచర్లో చెప్తాను. మంచి మంచి ఈవెంట్స్ అయితే నా లైఫ్లో బాగా ప్లాన్ చేశాడు ఈ ఇయర్ అయితే దేవుడు అనిపిస్తుంది. నేను ఎలా ప్లాన్ చేసుకున్నానో తెలియదు కదా. సో ముందు ముందు మీరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటే, ప్రతి వీడియో చూస్తూ ఉంటే, నన్ను ఫాలో అవుతే, ఫాలో అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నన్ను ఫాలో అయితే మాత్రం ప్రతిదీ నా లైఫ్లో జరిగే ప్రతిదీ అయితే మీకు తెలుస్తుంది. సో చూసారు కదా, అందరం కలిసి గోల గోల అల్లరి అల్లరిగా అయితే పాపకైతే తల వెంట్రుకలు తీయిస్తున్నారు. అల్లరి అల్లరిగా గోల గోల పెడుతూ వెంట్రుకలు అయితే తీయించడం జరుగుతుంది.
ఏళ్ళలేదు అన్నీ కూడా.
మామూలుగా అలా చేయలేదు కానీ బాగానే తీయించుకుంది కదా ఏడవకుండానే.
లేదండి, ఫస్ట్ కొంటే ఏడలేదు అది. ఏడలేదు. అది ఎంత 7 నెలల పిల్ల ఆడటానికి అసలుకి తెలుసు.
ఫస్ట్ ఎవరైనా అయితే గోల గోల అల్లరి అల్లరి చేసేస్తారు. నెత్తి మీద చెయ్యి వేయనివ్వరు పిల్లలకి, అదొకటి ఫ్యాంటసీ అనుకుంటా.
చిన్నపిల్ల 7 నెలలు. రెండోసారి ఏడుతుంది.
నెత్తి మీద చెయ్యి అయితే వేయనివ్వరు. అక్కడ తెగింది అనుకుంటా, అతను చెయ్యి పెట్టేశారు. నాకు అర్థం అవ్వలేదు ఫస్ట్, తర్వాత అర్థమైంది. చేతి అని చేతి అంటే అక్కడ తెగింది. పాపం ఆయన తప్పు ఏం లేదు, పాప కొంచెం ఇలా అనడం వల్ల తెగింది.
ఆహా, తీసిందే పామేరంత అలాగా.
అప్పటికీ అంత బాగా చేయడం అనేది చాలా గ్రేట్ అండి. చాలా బాగా నీట్గా చేశారు.
చందనం ఏదో రాస్తారా?
అండ్ తిరుపతిలో అయితే ఆడవాళ్ళు చేస్తారు తెలుసు. మా అమ్మ ఇంకా ఓవర్గా అయ్యయ్యో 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 అని మా అమ్మ ఇంకా అల్లిపోయింది. అంటే అది ఆ మాత్రం కూడా తెగకుండా తీయడం అంటే కష్టమే కదా. అండ్ స్కిన్ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ఇలాంటి తెగిపోతుంది కాబట్టి ఇంకా చాలా బాగా తీశారు, ఏం తెగకుండా. పిల్లల దగ్గర చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో ఇలా మనం కోరుతూ ఉంటేనే తెగిపోతుంది.
చెయ్యి చెయ్య చెయ్యి పట్టుకోండి.
సో ఆయన చాలా నీట్గా ఏమి ఘాట్లు పడకుండా తీశారు. అది కూడా పాప ఇలా అనడం వల్ల తెగింది.
కాగే తిరుగుతుంది.
సో అదొక్కటి మాత్రం తెగింది. కానీ ఈ పెద్ద తిరుపతిలో అయితే లేడీస్ కూడా తీస్తారు. ఆ పెద్ద తిరుపతిలో మా చెల్లి వాళ్ళ పాపకి, పెద్ద పాపకి లేడీసే తీశారు.
ఏడుతుంది.
తర్వాత పుట్టు వెంట్రుకలు అయిపోయిన తర్వాత ఇలా స్నానం అయితే చేయించారు. ఆ కింద చేయించలేదు కానీ పైన ఇలా వాటర్ వస్తుందని చెప్పాను కదా పైకి. సో ఇక్కడైతే స్నానం అయితే చేయించారు మా చెల్లి వాళ్ళ పాపకి. చూడండి, ఇక్కడే స్నానం చేయించి ఇక్కడే గంధం రాసేసి నీట్గా చేపపిల్లని పామేసినట్టు పామేశారు ఇక్కడే. తనకి ఎందుకే ఏదో డొక్కు తీసుకొచ్చి వెయ్యండి, ఎందుకు అలా పెట్టొద్దు అలా పెట్టొద్దు ఊపిరి ఆడదు అంటే అలా తీసుకెళ్ళి పెట్టేశారు.
వద్దు చాలు ఏం పర్లేదు, చెత్త పడుతున్నాయి, నొప్పి వచ్చేస్తే.
తనకు ఊపిరి కూడా ఆడలేదంట. వెంటనే తీసేసింది మా చెల్లి. డొక్కు తీసుకొచ్చి చేయించాలి పిల్లలకైతే, డైరెక్ట్ అలా పడకూడదు వాటర్ అనేది అని నా ఒపీనియన్.
షేమ్ షేమ్ బాపి షేమ్.
నిజంగా అదే మంచిది, ఒక డొక్కు తీసుకొచ్చి ఒప్పుడు కూర్చోబెట్టి చేయించాలి, తప్పేముంది. అంతేగాని అలా డైరెక్ట్ పెట్టకూడదని నేను అనుకుంటున్నాను, అదే చెప్పాను కూడా. నెక్స్ట్ వచ్చి ఇలా గంధం అయితే రాసింది. మా చెల్లి వాళ్ళ పెద్ద పాపకు కూడా సేమ్ అంతే గంధం రాశారు. తర్వాత వీళ్ళిద్దరికే రాశారు గంధం. మేము ఇంటి దగ్గర తీయించడం వల్లనేమో మేమైతే అంతలా రాయలేదు. కానీ తర్వాత గంధం డబ్బా తీసుకొచ్చి గంధం అయితే మొత్తం రాశారు. తర్వాత ఫుల్గా పాపనైతే వీడియో చూపిస్తాను.
ఆరిపోతే ఏముండదమ్మా,
తర్వాత దర్శనానికి వెళ్ళాం అందరం. దర్శనం అయిపోయిన తర్వాత అన్నప్రసన్న కూడా జరిగింది. సో అది కూడా వీడియో చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో.
నువ్వు కొన్ని నొక్కేస్తున్నావు.
ఈ వీడియో లెంత్ ఏమి పెద్ద ఏం కాదు, చిన్నదే, అంత లెంత్ వీడియో ఏం కాదు కాబట్టి లాస్ట్ వరకు చూడడానికే ట్రై చేయండి.
పడిపోయింది పడిపోయింది. అయ్యి
మా అమ్మ అయితే ఫస్ట్ అడిగేస్తుంది వీడియో పెట్టకపోతే, ఇంకా వీడియో పెట్టలేదు అమ్మ ఎప్పుడు పెడుతున్నాం వీడియో అని అడిగితే అడిగేస్తుంది.
ఒరే కింద కూర్చుని
తర్వాత చూసారు కదా, అదిగో మా చెల్లి వాళ్ళ పాప గంధం, చిన్న పాప పెద్ద పాప చిన్న పాప పెద్ద పాప చూసారు కదా, ఇద్దరు అల్లరి పిల్లలు బాబోయ్, మామూలుగా అల్లరి చేయరు. తర్వాత మా ప్రయాణం దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్తూ ఫస్ట్ స్టార్టింగ్లోనే కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఒక కొబ్బరికాయ అక్కడ పెట్టేసి ఇంకొక కొబ్బరి పెట్టి తీసుకుని వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత దర్శనం అయిపోయింది.
లోంచి వచ్చి వెనకొచ్చి
అప్పుడు ఫోన్స్ అవి ఎలా లేదు అంటే నేను ఫోన్ తీయలేదు బయటికి, కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది చాలామంది ఫోన్స్ తీసుకొచ్చుకుని డైరెక్ట్గా ఫోన్లు కూడా మాట్లాడుకుంటున్నారని. అది నార్మల్గా పెట్టారు అంతేగాని అంత సీరియస్గా తీసుకోని అవసరం లేదని తర్వాత అర్థమైంది. సో వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కదా, సో అందరినీ తీసుకొస్తున్నాం. సగం మందికి అయిన దర్శనం, సగం మందికి అవ్వలేదు. సో వాళ్ళందరినీ తీసుకొస్తుంది మా చెల్లెల్లి.
వెనకాల తీయమ్మా.
నేను ఈలోపు ఇలా ఆడుకుంటుంటే వీడియోస్ అయితే తీస్తున్నాను.
ఈ పిల్ల చూడు.
వీళ్ళిద్దరూ చూడండి, అక్క చెల్లెలు అనుబంధం అంటారు కదా, సో అలానే వీళ్ళిద్దరు అక్క చెల్లెలు ఇద్దరు భలే ఆడుకున్నారు. మా చెల్లి వాళ్ళ పెద్ద పాప నేను ఆడడం ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడే చూశాను. ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటుంది, అలాంటిది ఇక్కడ మాత్రం చాలా బాగా ఆడుకుంది. బాగా అనిపించింది, ఎంతలా ఆడుకుంటుంది ఇంటి దగ్గర ఎందుకు అంతలా ఏడిపిస్తుందని. సో మా చెల్లి అయితే రెడీగా ఉంది. ఈ పరమాన్నం ఏం చేశారంటే దర్శనానికి వెళ్ళే టైంలో స్వామివారికి చూపించండి, స్వామివారికి చూపించిందంటే ఆ పంతులు ఒకే ఒక కసిరి కసిరాడు, వండిని మీరు వండి తెచ్చిన స్వామివారికి పెట్టకూడదని.
అలా చెయ్య ఏదన్నా అక్క చెల్లెలు ప్రేమే
అది నిజంగానే ఏ గుడిలో అయినా సరే మనం వండి తెచ్చింది, ఇంటి దగ్గర వండి తెచ్చింది స్వామివారి స్వయంభూ స్వామివారికి అయితే అస్సలు పెట్టరు.
సొంతం అన్న తెలిసిపోద్దే.
అది ఎప్పుడు ఏ గుళ్ళో అయినా సరే పెట్టరు. కానీ వీళ్ళకి తెలియక తీసుకొని స్వామివారికి చూపించండి అన్నారు.
చెప్తుంది చెప్తుంది, నీకు అర్థం లేదు, ఆ పిల్ల చెప్తుంది.
కానీ వీళ్ళే చూపించేస్తారు, మా అమ్మాయి చూపించేస్తుంది అనుకోండి.
అదిగో అయ్యి బాబోయ్,
తర్వాత ఇది అన్నప్రసన్న అనేది స్టార్ట్ అవుతుంది.
ఏదన్నా అక్క అక్క చెల్లెలు
సో అది కూడా చూసేయండి. అండ్ మా చెల్లి వాళ్ళ పెద్ద పాప చాలా బాగా ఆడుకుంది, ఆ వీడియో కూడా ఉంటుంది.
అయిపోయింది.
అండ్ షార్ట్స్ వీడియో కూడా చూడండి, ఎందుకు ఏడుస్తుందో తెలీదు, చాలా గట్టిగా ఏడ్చేసింది.
ఏడుతుందే.
ఆ ఏడ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఈ తర్వాత నలుగురు కలిసి మేము మీరే పెట్టేయండి అంటే మా అమ్మనైతే పెట్టమని అన్నారు. టైం చూసుకుంటూ టైం చూస్తూ టైం కరెక్ట్గా 11:31 అనుకుంటా, 36 అనుకుంటా, 11:36 అనుకుంటా అప్పుడైతే అన్నప్రసన్న జరిగింది. జరిగిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు పెట్టడం జరిగింది. కానీ వీడియో లేదేంటి, మిస్ అయింది అనుకుంటే ఎక్కడైనా. సో ఆ వీడియో నేను షార్ట్స్లో పెడతాను. అలా అన్నప్రసన్న అయిపోయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అది అన్నప్రసన్న పెట్టేసిన తర్వాత లేదు వెనకాల ఉంది, ఇప్పుడు వస్తుంది చూడండి. ఇది ఒకరి తర్వాత ఒకరు అన్నప్రసన్న మొత్తం వచ్చిన వెళ్ళిన వాళ్ళందరూ పెట్టేశారు. స్పూన్ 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 స్పూన్లు పెట్టేశారు. వెళ్ళిన వాళ్ళందరూ పెట్టడం అయితే జరిగింది.
పెడతాను పెడతాను.
నేను కూడా పెట్టేశాను చూడండి. అలా వెళ్ళిన వాళ్ళందరూ ఒక్కొక్క స్పూన్ పెట్టడం జరిగింది. ఈసారి కాడి నుంచి తిన ఏమైనా తినేయచ్చు, ఏమైనా అంటే ఇంకా నాన్ వెజ్ వరకు కాదు, నాన్ వెజ్ ఇంకా టైం ఉంది. సో నేను కనిపించట్లేదు, ప్రతి ఒక్కరు కనిపించట్లేదు, నువ్వు వీడియోలో కనిపించాలి అంటున్నారు.
ఆన్ చేసా కదా ఇచ్చారు.
నాకు కనిపించేంత స్కోప్ ఎక్కడుంది, నేనే వీడియో తీసుకోవాలి, నేనే మొత్తం అంతా చూసుకోవాలి అన్నట్టు ఉంటుంది. వీడియో నేనే తీయడం వలన అసలు నాకు కనిపించేంత స్కోప్ ఉండట్లేదు. సో ఈసారి ట్రై చేస్తాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ట్రై చేయాలి, ఈసారి కనిపించాలి కనిపించాలి అని, కనిపించట్లేదు.
సో ఒకరి తర్వాత ఒకరు అయితే మొత్తం అందరం పెట్టడం జరిగింది. తర్వాత పిల్లలు ఆడుకుంటుంటే పిల్లల్ని మాత్రం వీడియో తీసాను. తల ఆడుకుంటుందో చూడండి, చాలా మామూలుగా ఆడుకోలేదు. ఇంటి దగ్గర ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. ఇక్కడ ఇంత బాగా ఆడుకుంది, ఇంటి దగ్గర ఎందుకు ఏడుస్తుందా అని అయితే అనిపించింది నాకు. ఇక్కడ ఇంత బాగా ఆడుకుంటుంది కదా, ఇంటి దగ్గర ఎందుకు ఏమైందంటో అలా ఏడుస్తుంది అని అయితే అనిపించింది. తర్వాత ఫోటోషూట్ వాళ్ళంటే వాళ్ళకన్నా దారుణంగా మేము తీయించుకున్నాం. అక్కడ కాయిన్స్ అంటిస్తున్నారు, నాది కూడా కాయిన్ అంటుకుంది, చెప్పడం మర్చిపోయాను. 2 కాయిన్స్ అంటుకున్నాయి టెంపుల్కి. అండ్ కోరిక నెరవేరేలా ఉంటేనే కాయిన్ అంటుకుంటుందంటే నాకు కూడా తెలియదు, రీసెంట్గా పెట్టారంటే ఇది కూడా. నా కాయిన్ అయితే అంటుకుంది. సో స్వామివారి వెనక సైడ్ అయితే నాది కాయిన్ కూడా అంటుకుంది. వీడియో తీయలేదు కానీ ఫోటో అయితే తీశాను. నా కాయిన్ అయితే అంటుకుంది. అంటే స్వామివారికి నా కోరిక నెరవేరుస్తారేమో, ఇంతకే మర్చిపోయి నేనేం కోరుకోలేదు, నార్మల్గా అంటించాను, అంటుకుంటుందా లేదా అని. సో మా వాళ్ళందరూ పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో, పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. నెక్స్ట్ చిన్న చిన్న వీడియోస్ మిస్ అయినాయి అనుకుంటే అక్కడ ఆ వీడియోస్ కూడా పెడతాను.
హాట్ వాటర్ వద్దులే,
చిన్న చిన్న వీడియోస్ మిస్ అయినాయి.
తెగ ఆడేస్తుంది.
సో మా అమ్మ వాళ్ళు ఈ గట్ట ఉంటాయి ఇంకా వీడియోస్ షార్ట్స్లో పెడతాను. సో షార్ట్స్లో వీడియోస్ చూడండి. తర్వాత భోజనం దగ్గరికి వచ్చాము. తిరుపతికి ఏ మాత్రం తీసుకోలేదండి ఫుడ్ టేస్ట్ కానీ అండ్ ఇక్కడ కూర్చునే విధానం కానీ ప్రతిదీ చాలా నీట్గా అనిపించింది, చాలా బాగుంది. అండ్ ఫుడ్ కూడా టేస్ట్ సేమ్ తిరుపతి లాగానే అనిపించింది. అండ్ వాళ్ళు ఇచ్చే మర్యాద అన్నీ ఇంకా తిరుపతికి ఏమాత్రం తీసుకోలేదు. స్వామివారు కూడా సేమ్ అలానే ఉంటారు. తిరుపతిలో స్వామివారు టెంపుల్ నిజంగా తిరుపతిలానే అనిపించింది. అంత ప్రశాంతత, తిరుపతిలో ఎలాంటి ప్రశాంతత ఉంటుందో అలానే అనిపించింది. సో మీరే మీకు దగ్గరలో ఎవరైనా దగ్గరలో వాడపల్లికి దగ్గరలో ఉంటే మాత్రం టెంపుల్కి అయితే కన్ఫర్మ్ వెళ్ళాలి, ఒక్కసారైనా వెళ్ళాలి. నేనైతే ఫస్ట్ టైమే, నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైమే. నేను పక్కనే ఉండి ఇప్పుడు వరకు వెళ్ళలేదు, ఫస్ట్ టైమే వెళ్ళాను. ఇప్పుడు నెక్స్ట్ అనుకుంటున్నాను మళ్ళీ వెళ్ళాలి అని. స్వామివారు రమ్మంటే వెళ్తాం అంతే కదా, ఆయన లేకుండా ఎవరు వెళ్ళలేము కదా. తర్వాత భోజనం అయిపోయిన తర్వాత మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. భోజనానికి చందాలు అయితే ఒకరి తర్వాత ఒకరు అందరూ రాయించేయడం జరిగింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పాపం, తను మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కోడలు అయితే ఫుడ్ తినలేదు పాపం, చిన్నపిల్లలు కదా తిననివ్వలేదు, గోల పెట్టేశారు. చూసారు కదా ఇలా వెళ్ళడం కూడా చూడండి, ఎవరు కొట్టుకో అదే తోసుకోకుండా ఇబ్బంది లేకుండా ఇలా ఇదంతా తిరుగుతూ వెళ్ళేసరికి లోన భోజనాలు అయిపోతాయి. అండ్ సాటర్డే టైంలో బయట పెడతారంట, బయట అక్కడ స్టార్టింగ్లో పెడతారంట. అండ్ తర్వాత మేము షాపింగ్ చేసాము, మామూలుగా చేయలేదు. నేనైతే చాలా చాలా కొన్నాను అనుకుంటున్నారా, నేనేం కొన్నాను బయట. నిజంగా చెప్పాలంటే నేనేం కొనను. నాకు బయట తీర్థంలో కొనేవి ఇష్టమే కానీ అంతగా ఎక్కువ కొనను. తర్వాత రిటర్న్ స్టార్ట్ అయ్యాము. రిటర్న్ అయితే నేను వీడియోస్ తీసుకుంటాను, ఫొటోస్ తీసుకుంటానని బండి మీద అయితే వస్తున్నాను. ముందైతే వెళ్ళేటప్పుడు ఆటోలో వచ్చాను, కానీ నేను వీడియోస్ తీసుకుంటాను, ఫొటోస్ తీసుకుంటానంటే మా మరిది గారు బండి మీద తీసుకొచ్చారు. కానీ ఎండ వేడికి ఎండ కొట్టే దెబ్బకి సూర్యుడు చూపించే ప్రతాపానికి నా వల్ల అవ్వదు ఫొటోస్ వీడియోస్, నాకు ఏం వద్దు, నేను ఆటోలోనే వెళ్ళిపోతానని సగంలోనే దిగేసి ఆటోలోకి అయితే వెళ్ళిపోయాను నేను.
నేను ఇక్కడ వరకు ధవళేశ్వరం ప్రాజెక్ట్ వరకు అయితే వచ్చాను. ఇక్కడ నుండి ఇది దాటేసిన తర్వాత నేను బండి దిగేసి ఆటోలో అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ నుంచి ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. కొంచెం మబ్బుగా ఉన్న టైంలో అయితే ఈ లొకేషన్ సూపర్ ఉంటుంది అనిపించింది. కానీ ఎండ ఫుల్గా ఉండడం వల్ల నీకు చూడడానికి ఇంకా బాగానే కనిపిస్తుంది. కానీ నేను వెళ్ళిన టైంలో నాకు ఈ వేటి మీద అనిపించలేదు. తలనొప్పి విపరీతంగా వస్తే ఎండకి వెళ్ళిపోతే బాగుండని అనిపించింది. కానీ తర్వాత అనిపిస్తుంది, అయ్యో ఆ లొకేషన్లో ఒక్క ఫోటో తీసుకోవచ్చు కదా అని అనిపించింది. అంత బాగా అనిపించింది. ఇదంతా ధవళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు కదా, అది కాటం ద్వారా ఎవరో కట్టించారు కదా ధవళేశ్వరం ప్రాజెక్ట్, అది ఇది చాలా బాగా అనిపించింది, చాలా బాగా నచ్చింది. ఈ ప్రాజెక్ట్ తర్వాత చాలా చాలా ప్రాజెక్టులు వచ్చినాయి. కానీ ఏదైనా ఫస్ట్ ఫస్టే కదా. ఈ లొకేషన్ చూడండి, ఎంత బాగుందో అనిపించింది. కానీ కొంచెం మబ్బుగా ఉంటే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే సూపర్ ఉంటుంది అసలు. ఒక పడవ ఉండి లోనికి వెళ్తే అబ్బబ్బబ్బా ఎంత బాగుందో అనిపించింది. ఇదంతా ధవళేశ్వరం ప్రాజెక్టు. ఫస్ట్ టైం నేను ఇటు సైడ్ రావడం, నిజంగా ధవళేశ్వరం ఇవి రావడం ఫస్ట్ టైం, పట్టిసీమ ఇవన్నీ రావడం నేను ఫస్ట్ టైము. ఇక్కడ వరకు వీడియో చూసినా thank you all, bye.